Hi all of you, good morning. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లోకి వెళ్తే అనామిక జడ్జి గారితో, నాకు అదంతా తెలియదు సార్, ఆ అప్పు చేసిన తప్పుకి శిక్ష పడాలి, వీళ్ళిద్దరి గురించి ప్రపంచానికి తెలియాలి, ఇంకెవ్వరూ కట్టుకున్న భార్యకు అన్యాయం చేయకుండా దారుణమైన శిక్ష వేయండి కళ్యాణ్కి అని అంటుంది. అందుకు జడ్జి గారు ఏ శిక్ష వేయాలో అది కూడా నువ్వే చెప్తావా, అది ఒక్కటి అయినా నాకు వదిలేస్తావా అమ్మా అని అడుగుతారు. తర్వాత జడ్జి గారు నువ్వేమంటావు మిస్టర్ కళ్యాణ్ దుగ్గిరాల అని అడుగుతాడు. అందుకు కళ్యాణ్ నేను విడాకులు ఇస్తాను సార్. దానికి జడ్జి గారు కలిసి ఉండాలని లేదా అని అడుగుతాడు. అందుకు కళ్యాణ్ అనామికను చేసుకోవడం నేను తెలిసి చేసిన అపరాధం, ఇంకా ఆమెతో కలిసి ఉండాల్సి వస్తే జీవితాంతం భరించాల్సిన శిక్ష కంటే మీరు వేయబోయే శిక్ష చాలా చిన్నది సార్ అని చెప్పి అంటాడు. అంతలో అనామిక నా చెయ్యి నా మీదే పెట్టాలి అని చాలా తెలివిగా మాట్లాడుతున్నారు సార్, అప్పుని పెళ్లి చేసుకోవడానికి చాలా తెలివిగా లైన్ క్లియర్ చేసుకుంటున్నాడు అంటుంది. అంతలో జడ్జి గారు డిఫెన్స్ లాయర్ని ఆమెకి అసలు ఏమి కావాలి, ఏమి ఆశిస్తుందో కోర్టు వారికి తెలియజేయండి అని అడుగుతారు. అంతలో కళ్యాణ్ తరపున లాయర్ అనామిక దగ్గరికి వచ్చి మీ పేరేంటి అని అడుగుతాడు. అనామిక అంటుంది. స్కూల్ రికార్డ్స్లో కూడా అనామికానే ఉందా అంటారు. అవును అనామికానే అంటుంది. మీ తల్లిదండ్రులు కూడా అనామికానే పిలుస్తారా అని అడుగుతారు. అవును అనామికానే అంటుంది. అనామిక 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 అని ఎన్నిసార్లు అడుగుతారు, ఎన్నిసార్లు చెప్పిందే చెప్పిస్తారు అని అంటుంది. అందుకు లాయర్ గారు మీ పేరు మీకు చెప్పడానికే అంత చిరాకు వస్తే మరి కళ్యాణ్ని ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు అప్పుతో సంబంధం ఉంది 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 అంటే తనకు మాత్రం చిరాకు రాదా? అతని పరువు తీసింది సార్, చివరికి కోర్టు దాకా తెచ్చింది, అందుకే విడాకులు ఇస్తాను అన్నాడు. కళ్యాణ్ అప్పుతో స్నేహం మానను అన్నాడు. అంతలో ఈ అనామికకు అహం దెబ్బతిని అతని మీద కేసు పెట్టింది. అతనితో పాటు అతని కుటుంబం పరువు కూడా తీసేసింది. అందుకే దయచేసి నా క్లయింట్ని నిరపరాధిగా భావించి కోర్టు వారు భావించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను అని అంటారు. అంతలో అనామిక తరపున లాయర్ ఇంతసేపు డిఫెన్స్ లాయర్ చెప్పినట్లు అప్పుతో కళ్యాణికి స్నేహం అనే మాటలో నిజం లేదు, కేవలం స్నేహమైతే ఇళ్లల్లో ఎక్కడైనా కలుసుకోవచ్చు కదా, రహస్యంగా కలుసుకోవాల్సిన అవసరం ఏంటి? అప్పు కళ్యాణ్ హోటల్లో దొరికారు కదా సార్, ఆ ఫుటేజ్ని మీకు సమర్పించుకున్నాను, అలాగే అప్పుని క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి పర్మిషన్ అడుగుతున్నాను అంటుంది. అందుకు డిఫెన్స్ గారు మీకు అందించిన సమాచారం తప్పుడు సమాచారం అనగానే లాయర్ గారు రుజువు చేయమంటారా అని చెప్పి అడుగుతారు. దానికి డిఫెన్స్ లాయరు అనామికను వాళ్ళిద్దరూ ఒకే బెడ్ మీద ఉన్నారా అని అడుగుతారు అని క్వశ్చన్ చేస్తారు. వాళ్ళిద్దరూ హోటల్కి వెళ్ళిన మాట నిజమే సార్, అక్కడ ఏమి జరగలేదు, వాళ్ళని పట్టుకోకముందే మీడియా వాళ్ళు అక్కడికి వచ్చారు, ఆ టైంకి ఆ హోటల్ రూమ్ని ఎవరికీ అలాట్ చేసి లేదు, ఇదంతా ఇదంతా మీడియా వాళ్ళకి ఎలా తెలిసింది అని చెప్పి లాయర్ గారు జడ్జి గారిని అడుగుతారు. దానికి సంబంధించిన హోటల్ రికార్డ్స్ అన్నీ సీసీ ఫుటేజ్తో సహా మీకు సమర్పిస్తున్నానని చెప్పి కళ్యాణ్ తరపున లాయరు జడ్జి గారికి ఇస్తారు. ఇప్పటికైనా అర్థమైందా సార్, మీరు చూశారు కదా అని చెప్పి అడుగుతారు. ఈ అనామిక ఇదంతా ప్లాన్ చేసింది సార్, ఒక ఆడపిల్ల శీలం మీద నింద మోపినందుకు ఈ అనామికకు శిక్ష వేయండి అని చెప్పి కళ్యాణ్ తరపున లాయర్ అంటారు. అంతలో అనామిక తరపున లాయరు అప్పుని కొన్ని ప్రశ్నలు అడగాలి సార్ అని చెప్పి అంటుంది. అప్పుని బోన్లోకి పిలుస్తారు. అప్పుని కళ్యాణ్కు మీకు ఏమి సంబంధం లేదా అని అడుగుతారు. తనని నువ్వు ప్రేమించావు కదా అంటుంది. అందుకు అప్పు నేను ప్రేమించాను, తన మనసులో నేను లేను అంటుంది. ఒకవేళ ఉండి ఉంటే పెళ్లి జరుగుండేదేమో, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేము పెళ్లి చేసుకునే వాళ్ళమేమో అంటుంది. ఇప్పుడైతే ఏమీ లేదు అంటుంది. అందుకు మరి అనామిక మీ మీద కేసు ఎందుకు పెట్టింది, మీ ఇద్దరి మధ్య ఏం సంబంధం లేదు అన్నదానికి రుజువు ఉందా అని అడుగుతుంది. అంతలో డిఫెన్స్ లాయరు ఒక బలమైన సాక్ష్యం ఉంది జడ్జి గారు అని చెప్పి కోర్టులో అందరినీ చూడమని ఒక ఫుటేజ్ ఇస్తారు. ఆ ఫుటేజ్ ఏమిటంటే అప్పు ఫ్రెండు అనామిక అప్పుతో నిజం చెప్పేటప్పుడు వీడియో తీస్తాడు. ఆ నిజం ఇప్పుడు బయటపడుతుంది. తరువాత అదంతా చూసిన లాయరు, అనామిక తరపున లాయర్, సరే మరి కళ్యాణ్ పెట్టిన చిత్రహింసల మాటేంటి అని అడుగుతుంది. ఆమెకి ఇష్టం లేకుండా విడాకులు ఇస్తున్నారు కదా, ఆ మాట సంగతి ఏంటి అని అడుగుతుంది. దానికి డిఫెన్స్ లాయర్, ఈ కేసులో కూడా బలమైన సాక్షిని తీసుకొచ్చాం మేడం, ప్రవేశపెడతాం ఇప్పుడు. ఆ సాక్షి ఎవరో కాదు కావ్య అని చెప్పి చెప్తారు. కావ్య వచ్చి బోన్లో నిలబడుతుంది. జడ్జి గారు మీరు ఏమి చెప్పాలి అనుకుంటున్నారో చెప్పండమ్మా అని అడుగుతారు. అనామిక కళ్యాణ్ని డబ్బు కోసమే పెళ్లి చేసుకుంది సార్. నిన్న నైట్ తనని కలవడానికి వెళ్ళాను, అప్పుడే నాకు పూర్తిగా అర్థమైంది. వాళ్ళిద్దరి మధ్య రాజీ కుదర్చాలనే వెళ్ళాను, కానీ ఎందుకో కొంచెం డౌట్ వచ్చి మొత్తం తనకు తెలియకుండా రికార్డ్ చేశాను. నేను ఎందుకు వాళ్ళు కలవకూడదు అన్నాను అనేది ఈ రికార్డ్ చూస్తే అందరికీ అర్థమవుతుంది. దయచేసి కోర్టులో ఉన్న సభ్యులందరూ ఈ రికార్డ్ చూడండి అని చెప్పి అంటుంది. ఆ రికార్డు లాయర్ గారు జడ్జికి ఇస్తారు. ఇక ఇలాంటి మనిషి నా మరిది జీవితంలో ఉండకూడదు అని అనుకున్నాను అంటుంది. అంతటితో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో అనామికకు కళ్యాణ్కు విడాకులు ఇస్తారా లేదా, కళ్యాణ్ విముక్తి పొందుతాడా లేదా అనేది రేపు చూద్దాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. చూసిన వాళ్ళందరూ please subscribe my channel. Thank you all of you.